ఎవరైనా బొకేలతో మాత్రమే వారిని పైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. కాబడిన నిస్సంకర పరిష్కారానికి అధ్యక్షుల వారి సహాయ సహకారంతో
పరిష్కారానికి అధ్యక్షుల వారి సహాయ సహకారంతో కృషి చేస్తానని,
కృషి చేస్తానని, మన సంఘ అభివృద్ధికి చేదోడు వాదోడుగా ఉంటానని,
మన సంఘ అభివృద్ధికి చేదోడు వాదోడుగా ఉంటానని నా ఇష్టదైవం సాక్షిగా
నా ఇష్టదైవం సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
నేను
గడ్డా విజయభాస్కర్ అని నేను
ఏలూరు న్యాయవాద సంఘ
ఏలూరు న్యాయవాద సంఘం
క్రీడలు మరియు సాంస్కృతిక కార్యదర్శిగా
క్రీడలు మరియు సాంస్కృతిక కార్యదర్శిగా
సంఘ నియమ నిబంధనలు పాటిస్తూ
సంఘ నియమ నిబంధనలు పాటిస్తూ
రాగ ద్వేషాలకు అతీతంగా
రాగద్వేషాలకు అతీతంగా నిష్పక్షపాతంగా
నిష్పక్షపాతంగా నిష్కల్పం లేకుండా నిష్కలంకంగా
నిష్కలంకం లేకుండా నిష్కలంకంగా
న్యాయబద్ధతతో చట్టబద్ధతతో మన సభ్యుల విరామ సమయంలో
న్యాయబద్ధతతో చట్టబద్ధతతో మన సభ్యుల విరామ సమయంలో
క్రీడలు మరియు సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు
క్రీడలు మరియు సాంస్కృతిక కార్యకలాపాలు నిర్వహిస్తూ
కృషి చేస్తానని, సంఘ అభివృద్ధికి నా సహకారం అందిస్తానని
కృషి చేస్తానని, సంఘ అభివృద్ధికి నా సహకారం అందిస్తానని
నా ఇష్టదైవం సాక్షిగా
నా ఇష్టదైవం సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. నా బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని తెలియపరుస్తూ మన సంఘ క్రీడా సాంస్కృతిక కార్యదర్శిగా
నా బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని తెలియపరుస్తూ మన సంఘ క్రీడా సాంస్కృతిక కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
బాధ్యతలు స్వీకరిస్తున్నాను. కూర్చోండి, ఒక దగ్గర ఒక్కొక్కటి ఉంటుంది. నూతన అధ్యక్షులు అనే నేను
కోనే సీతారామారావు అనే నేను
ఏలూరు న్యాయవాద సంఘ అధ్యక్షుడిగా
ఏలూరు న్యాయవాద సంఘ అధ్యక్షుడిగా
సంఘ నియమ నిబంధనలు పాటిస్తూ
సంఘ నియమ నిబంధనలు పాటిస్తూ రాజ్యాంగబద్ధంగా
రాజ్యాంగబద్ధంగా రాగద్వేషాలకు అతీతంగా
రాగ ద్వేషాలకు అతీతంగా
నిష్కలంకంగా
నిష్కలంకంగా
నిష్పక్షపాత వైఖరితో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా సంఘ సభ్యుల సమస్యల పరిష్కారానికి
నిష్పక్షపాత వైఖరితో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా సంఘ సమస్యల పరిష్కారానికి సంఘ అభివృద్ధికి
సంఘ అభివృద్ధికి సభ్యుల సంక్షేమానికి
సభ్యుల సంక్షేమానికి
సంఘ కార్యవర్గ సభ్యుల సమ్మతితో కార్యవర్గ సమ్మతితో సంపూర్ణ కృషి చేస్తానని
సంఘ కార్యవర్గ సభ్యుల సంస్థతో సంపూర్ణ కృషి చేస్తానని
నా ఇష్టదైవం సాక్షిగా
నా తల్లిదండ్రుల సాక్షిగా
ప్రమాణం చేస్తున్నాను. నా బాధ్యతలను
నా బాధ్యతను
కర్మణ వాచ మనస్తో వాచ కర్మణ వాచ మనస చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని తెలియపరుస్తూ ప్రతిష్టాకరమైన సంఘ అధ్యక్షునిగా బాధ్యతలు ప్రతిష్టాకరమైన సంఘ అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
కర్మ వాచ మనస చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని తెలియపరుస్తూ ప్రతిష్టాత్మక సంఘ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
మధ్యలో రావద్దు.
నోముల రాముడనే నేను
నోము రాముడు అనే నేను
ఏలూరు న్యాయవాద సంఘ
ఏలూరు న్యాయవాద సంఘ ప్రధాన కార్యదర్శిగా
ప్రధాన కార్యదర్శిగా సంఘ నియమ నిబంధనలు పాటిస్తూ
సంఘ నియమ నిబంధనలు పాటిస్తూ రాజ్యాంగబద్ధంగా
రాజ్యాంగబద్ధంగా రాగద్వేషాలకు అతీతంగా
రాగద్వేషాలకు అతీతంగా
నిష్పక్షపాత వైఖరితో
నిష్పక్షపాత వైఖరితో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా
న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మన న్యాయవాద సభ్యుల పరిష్కారానికి
మన న్యాయవాద సభ్యుల పరిష్కారానికి, సంఘ అభివృద్ధికి,
సంఘ అభివృద్ధికి సభ్యుల సంక్షేమానికి
సభ్యుల సంక్షేమానికి
సాయశక్తులా కృషి చేస్తానని
సాయశక్తులా కృషి చేస్తానని
నా ఇష్టదైవం సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని తెలియపరుస్తూ ప్రతిష్టాకర ప్రధాన కార్యదర్శి బాధ్యతలను
నా బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని తెలియపరుస్తూ ప్రతిష్టాకర ప్రధాన కార్యదర్శి బాధ్యతలను స్వీకరిస్తున్నారు.
స్వీకరిస్తున్నాను.
న్యాయబద్ధంగా,
చట్టబద్ధంగా,
చట్టబద్ధంగా
నా విధులు నిర్వహిస్తానని నా ఇష్టదైవం సాక్షిగా
నా విధులు నిర్వహిస్తానని న్యాయదేవత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. నా బాధ్యతలు
ఎంవి నారాయణ రాజు గారు, విపిన్ సుధీర్ గారు, and speak on the dais, and my colleagues, advocates, friends, media, very good afternoon to all. మీ ఆదరాభిమానాలు చూసి నాకైతే మాటలు రావటం లేదు. ఇంత ఆప్యాయత చూపిస్తున్నట్టే బాధ్యత కూడా వేసినట్లే, అది నేను స్వీకరిస్తున్నాను. And my Chief Election Commissioner MV Narayana Raju గారు, స్టీఫెన్ సుధీర్ గారు, సోమశెట్టి శ్రీనివాస్ గారు, కారంశెట్టి రమేష్ గారు, ఆదిత్య శ్రీనివాస్ గారు, నాగరాజు గారు, రాజేంద్ర ప్రసాద్ గారు. They have conducted the election in a peaceful manner and in a very good atmosphere. And my another thing is, ours is a good old bar association, and
తర్వాత ఇవన్నీ కూడా మన కార్యక్రమం.
second time I was elected as president. Last year I was elected as unanimously, and this time it is a triangle fight. Even though I got 170 votes majority. Likewise, the other members who have elected for the other posts also got some one. Our vice president got more than 200 majority. That shows the love and Affection, your love and affection to our team. Ours is a very strong team, sir. I assure you, we will all work together for the development and welfare of the bar association. And another thing is, we are going to settle the electricity problem of our bar association within 1 week. Just now.
తన వంతుగా ఈ ఎలక్ట్రిసిటీ పునరుద్ధరణ సర్వీస్ పునరుద్ధరణ కోసం 25,000 రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పారు. అది కూడా వారి చేతుల మీదుగా మన ప్రెసిడెంట్ గారి చేతికి అందజేస్తున్నాము. బహు ధన్యవాదాలు అందరికీ. కానీ ఇందాక మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్లుగానే బాధ్యత పెరిగినది గుర్తిరిగి మనవలెను. మన సంస్కృతి, మన సంప్రదాయము, నీతి, నియమ నిబద్ధతలతో మన సమస్యలకు పోరాట పటిమతో పరిష్కార మార్గం శాంతి మార్గం ద్వారా చేయాల్సిందిగా మన నూతన కమిటీని అభ్యర్థిస్తున్నాను.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్చస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.